ఎండోస్కోపిక్ టింపనోప్లాస్టీ అంటే అమ్మ, ఇక్కడ నుండి ఒక చిన్నపాటి చర్మాన్ని, ఒక భాగాన్ని, అదే అస్థి మజ్జని, కార్టిలేజ్ అంటారు దాన్ని, ఆ భాగాన్ని తీసుకుంటాము. ఆ తర్వాత ఈ పైన ఒక చిన్నపాటి ఘాటు పెట్టేసి ఆ ఘాటులోంచి చర్మం తీసుకుని లోపల ఏర్పడిన రంధ్రానికి మనం పూడ్చిపెట్టే పని చేస్తాం అన్నమాట. దాంతోపాటు జెల్ఫోమ్ అనే వాటిని కారకాలు వాటిని కూడా వేస్తాము. ఇది అతుక్కోవడానికి ఒక వారం నుండి 10 రోజులు పడుతుంది చర్మం. లోపల అతుక్కోవడానికి వారం నుండి 6 వారాల దాకా పట్టొచ్చు. అంతవరకు ఏంటంటే మీరు స్నానం చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ చెవిలో నీళ్లు పోనీయకుండా చూసుకోవాలి. ఈ మెడ భాగం నుంచి కింద వరకే స్నానం చేసుకోవాలి. పైనుండి తలస్నానం చేయకూడదు ఒక 6 వారాల పాటు కనీసం డాక్టర్ చెప్పేదాకా. అటుపై వీటిని ఏ రకంగానూ మామూలు చేత్తో ముట్టుకోవడం, తాకడం అది చేయకూడదు. మేము ఆయింట్మెంట్ ఇస్తాము. ఆ ఆయింట్మెంట్ని దీన్ని పూసుకుంటూ, అలాగే చెవిలో పెట్టినటువంటి దూది లోపల చిన్నపాటి అతుక్కుపోయే దూదులు పెడతాము. దాన్ని మీరు అట్లా ఏ విధంగానూ ముట్టుకోకూడదు. ఈ దూదికి కొంతపాటి ఆయింట్మెంట్ పెట్టుకుని ఈ చెవిలో ఇట్లా నీరు పోకుండా చూసుకోవాలి. మొదటగా మేము పెట్టినటువంటి ఈ ఆయింట్మెంట్ పెట్టినటువంటి ఈ దూది అలాగ ఒక 2-3 రోజుల పాటు ఉంటుంది. తర్వాత అది ఒకవేళ ఊడిపోయినట్టయితే ఫ్రెష్గా కాటన్ తీసుకుని, అనగా దూది తీసుకుని దానికి కొంచెంపాటి ఆయింట్మెంట్ వేసుకుని ఈ చెవిలో నిండేటట్టుగా పెట్టుకోవాలి. ఇలా రోజుకి 3 నుండి 5 సార్లు దాకా చేసుకోవాలి. ఆ పైన ఉన్నటువంటి ఈ కుట్లు ఒకవేళ కనుక తీయాల్సిన కుట్లు అయితే మేమే తీస్తాము, లేకపోతే వాటంతట అవే మానిపోయే అవకాశాలు ఉంటాయి. ఇలా చేసినప్పుడు కనీసం ఒక 6 వారాల పాటు జాగ్రత్తగా ఉండాలి. నీళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ పోకూడదు, జలుబు చేయకుండా చూసుకోవాలి. డాక్టర్ని ఆపరేషన్ అయిన వారానికి ఒకసారి కలవాలి. ఆ తర్వాత డాక్టర్ చెప్పిన విధంగా అయితే 2 వారాల తర్వాత, 3 వారాల తర్వాత, వారానికి ఒకసారి అవసరాన్ని బట్టి కలుస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల లోపల ఉన్నటువంటి రంధ్రము దానంతట అదే పూడుకుపోయే అవకాశాలు ఉన్నాయి. దానితో పాటు కొంతవరకు మీకు వినికిడి కూడా బాగా అయ్యే అవకాశాలు ఉంటాయి. డాక్టర్ ఇచ్చినటువంటి మందులు కరెక్ట్ టైంకి వేసుకోవటము, మీకు పడని వస్తువులు తినకుండా ఉండటము, జాగ్రత్తలు తీసుకోవడము, ప్రత్యేకించి తడి రాకుండా ఉండటం అనేది మీరు చేసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. ఈ జాగ్రత్తలన్నీ తీసుకున్నట్టయితే దగ్గర దగ్గర దీనికి 90% వరకు సక్సెస్ రేట్, అనగా 10 మందికి చేస్తే 9 మందికి ఆపరేషన్ సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. దీన్నే టింపనోప్లాస్టీ అనొచ్చు. ఇది ఎండోస్కోప్ ద్వారా కానీ లేకపోతే మైక్రోస్కోప్ ద్వారా కానీ చేస్తాము. ఇది పెద్ద మత్తు ఇచ్చి చేయొచ్చు, లేకపోతే చిన్న మత్తు కూడా ఇచ్చి చేయొచ్చు. ఈ విధంగా మనం చెవికి సంబంధించిన మేజర్ ఆపరేషన్ అనగా టింపనోప్లాస్టీ, అనగా మధ్య చెవికి సంబంధించిన ఆపరేషన్, పొర గూబ ఏదైతే ఉందో దానికి పడిన రంధ్రాన్ని మనం ట్రీట్మెంట్ చేసే అవకాశాలు ఉంటాయి. ENT స్టూడెంట్ని తిలకించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఇంకా డౌట్లు ఏమైనా ఉంటే మీరు డాక్టర్ గారిని సంప్రదించగలరు.